Welcome to kv Borepoints. నా పేరు కృష్ణ. నేను ట్రెడిషనల్తో బోర్ పాయింట్ చూస్తాను. కొబ్బరికాయ, వేప పూల, దుసా తీగతో, వాటర్ బాటిల్తో, పచ్చి కొబ్బరికాయతో చూస్తాను. ఇక్కడ వచ్చి మనము కడప డిస్టిక్, పులివెందుల నియోజకవర్గం, వేంపల్లె మండలము, టి వెలమవారిపల్లి అనే గ్రామంలో మనం బోర్ పాయింట్ బోర్ వేస్తున్నారండి. ఇక్కడ మొత్తం వచ్చి 100 అడుగులు దిగిందండి. ప్రజెంట్ ఇప్పుడు 80లో ఒక చిన్న గ్యాప్ వచ్చిందండి. ఆ 80 నుంచి మొత్తము 15 అడుగుల నుంచి 80 అడుగుల వరకు చాలా లూజ్ ఉంది. బౌలర్స్ ఎక్కువ వచ్చిందని డీలరు మేము వేయలేమన్నారు. కానీ మేము మంచిగా చెప్పేసి డబ్బులు ఇస్తామన్నా అంతే అని చెప్పేసి కేసింగ్ దింపేసినాము. ఇది వచ్చి మొత్తము 100 అడుగులు కేసింగ్ దిగిందండి. 100 అడుగులు ఫిట్ చేసినాం. ఇప్పుడు 60 అడుగులు కేసింగ్ వెళ్ళిందండి. పోకుంటే చాలా ప్రెస్సింగ్ చేసి బాగా గట్టిగా దాంట్లో డ్రిల్లింగ్ చేసి చేసినారండి. ఇంకా ఇప్పుడు 2 కేసింగ్లు ఉన్నాయి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎలా ఏమి ఎన్ని ఇంచుల వాటర్ పడతాయి ఏమనేసి. నాకు తెలిసినంతలో ఇది 900 లోపల అయిపోవాలండి. చూద్దాం వాటర్ ఎలా పడతాయి ఏమనేది. ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి. మీరు ఎలా ఏం చూస్తున్నా అనేది అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చి కేసింగ్ ఫిట్టింగ్ చేస్తున్నారండి. ఇక్కడ ఈ బండి పేరు వచ్చి అన్నమరండి. ఇది ఎంతవరకైనా రిస్క్, ఎంత రిస్క్ ఉన్నా కానీ వేస్తారండి. చూడండి, కేసింగ్ పైన ఉన్నా కానీ డ్రిల్లింగ్ చేస్తున్నారు. ఎందుకంటే బౌలర్స్ అనేది ఎక్కువ ఉందండి, అందువల్ల కేసింగ్ దిగలేదండి. ఆ చిన్న యామర్ వేసి వేస్తున్నారు. చూడండి ఎలా వస్తున్నాయో రాళ్ళు అవన్నీ, చాలా వాటర్ అన్ని పైకి వస్తున్నాయి. చిన్న చిన్న రాళ్ళు కనుక చాలా దారుణంగా వచ్చినాయండి ఇక్కడ బోర్లో. చూడండి ఎంత రిస్క్ ఉన్నా చేస్తున్నాడు. కానీ అసలు డ్రిల్లర్ చూడండి, రాళ్ళు పడతాయని ఒక బకెట్ కనుక పైన పెట్టుకున్నాడండి. ఎందుకంటే చాలా ఫోర్స్గా వస్తాయండి అక్కడ రాళ్ళు. ప్లెస్సింగ్ ఎక్కువ ఉంది కదా, అందువల్ల వస్తాయండి. చూడండి, డబ్బా కనుక పడిపోతుంది తగ్గున, ఆ విధంగా డ్రిల్లింగ్ చేసినాడండి. నిజంగా ఏమైనా కానీ డ్రిల్లర్కు మాత్రం హ్యాండ్స్ అప్ అండి. చాలా మంచిగా డ్రిల్లింగ్ చేసినాడండి. చూడండి ఆ రాళ్ళు చూడు ఎలా వస్తున్నాయండి. వాటర్ కంటే రాళ్ళు ఎక్కువ వస్తున్నాయి, ఎందుకంటే బౌలర్స్ అనేది చాలా ఎక్కువ ఉందండి అక్కడ, అందువల్ల అలా చేస్తున్నాడండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. నేను ఎక్కడెక్కడ ఏమనేది దారులు ఎలా విధంగా చూడండి, రాళ్ళు ఏ విధంగా వస్తున్నాయో, చాలా ఫాస్ట్గా వస్తున్నాయండి. పెద్ద పెద్ద రాళ్ళు వస్తున్నాయండి. నిజంగా డ్రిల్లర్ మాత్రం హ్యాండ్స్ అప్ అండి, మంచిగా డ్రిల్లింగ్ చేస్తున్నాడండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎలా ఏమనేది అర్థమవుతుంది. నేను ఎక్కడెక్కడ జాడలు కట్ అయినది కనుక నేను చూపిస్తానండి, చూడండి ఈ వీడియోలో. కానీ ఈ బండి అన్నమర్ అనే బండి అయితే అండి, బోరు చాలా రిస్క్ తీసుకుని పాయింట్లు వేస్తారండి. ఎందుకంటే ఈ బోరు బండి నా దగ్గర 7 ఇయర్స్ వరకు ఉందండి. అంటే నా పాయింట్లు వేస్తుంటానండి ఎక్కువ, అందువల్ల నాకు ఈ బండి గురించి తెలుసండి. మంచిగా డ్రిల్లింగ్ చేస్తారండి. అందుకేనండి ఈ బండి దగ్గర ఎక్కువ నా పాయింట్లు ఈ బండిగా చెప్తాను. ఎందుకంటే మంచిగా రైతుకు ఎంత సహాయం అయినా అంత చేస్తారండి వీళ్ళు. కేసింగ్ కానీ ఇంకా వాటర్ పడినా కానీ ఇంకా 2 రాడ్లు ఎక్స్ట్రా వేస్తారండి వీళ్ళు. మంచిగా రైతు అడక్క ముందే కానీ వీళ్ళు వేస్తారండి. ఫైనల్గా సక్సెస్ అయిందండి ఇది, ఈ కేసింగ్ దింపడం అండి.
ఇప్పుడు మొత్తం ఫిట్టింగ్ చేశాను. లాస్ట్ రాడ్ అయిపోవచ్చిందండి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ గ్యాప్ వచ్చి 140 గ్యాప్ వచ్చిందండి. ఇంతకుముందు 80 అడుగుల్లో లైట్గా గ్యాప్ వచ్చింది. కానీ మనం కేసింగ్ దింపినాం కాబట్టి ఆ గ్యాప్ అనేది బ్లాక్ అయింటదండి. ఇక్కడ చూడండి, నేను ఏ విధంగా చూస్తున్నా, కొబ్బరికాయతో చూస్తున్నా అండి. మ్యాక్సిమం ఏ రైతైనా గుర్తుపెట్టుకోనండి, కొబ్బరికాయతో మంచిగా చూసిన వ్యక్తితో మంచిగా పాయింట్ పెట్టించుకోనండి, 100% నీళ్లు పడతాయండి. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఎన్ని దారులు కట్ అయినాయి, ఇంకా ఎన్ని దారులు ఉన్నాయని చెకప్ చేస్తున్నానండి. అది ఏ గ్యాప్ పడింది, ఎన్ని గ్యాప్లు పడినాయని దానికోసం నేను చెకప్ చేస్తున్నానండి. చూడండి, ఈ చూపించే వీడియోలో చూడండి, నేను ఎక్కడ గ్యాప్లు కట్ అయింది కనుక వివరంగా నేను వీడియోలో చూపిస్తానండి. చూడండి, ఇక్కడ మాత్రము నాకు తెలిసినంతలో ఒక గ్యాప్ మాత్రమే కట్ అయింది. అదో చూడండి, అక్కడ టెంకాయ హాఫ్ హాఫ్ వేసిందంటే ఒక గ్యాప్ కట్ అయినట్టండి. ఆ విధంగా ఒక గ్యాప్ కట్ అయిందండి. ఇంకా మొత్తము 4 ఉంటే 5 గ్యాప్లు ఉన్నాయండి. 5 గ్యాపుల్లో ఒక గ్యాప్ పడిందండి. ఇప్పుడు మొత్తం 4 గ్యాప్లు ఉన్నాయండి. ఇంకా 4 గ్యాపుల్లో ఇంకా చూద్దాం ఎన్ని పడతాయి లాస్ట్ వరకు. నేనైతే 900 వరకు వేయాలనుకున్నానండి. చూద్దాం. ఈ ఏరియాలో అయితే మాత్రము 500 కంటే ఎక్కువ వేయరండి. బట్ ఏంటంటే నేను ఎక్కువ లోతు చెప్పినాను, 900 వరకు వేయమని. చూద్దాం ఈ వీడియోలో ఎట్లా ఏమనేది. ఇది లైట్గా పడినప్పుడు వీడియో అండి ఇది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. నా ఛానల్ పేరు వచ్చి kv Borepoints అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకుండా. ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలనుకుంటున్నాను ఈ వీడియో. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొబైల్ నెంబర్ 8142274059 అండి. నేను వచ్చి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటకలో చూస్తానండి. ప్రజెంట్ అయితే నేను ఆంధ్రాలో ఉన్నానండి. ఇక్కడ వచ్చి నేను కడప డిస్టిక్లో ఉన్నానండి. నేను ప్రజెంట్ ఈ ఏరియాలో బోర్ పాయింట్ చూస్తున్నాను నేను ప్రజెంట్.
ఏం కాదు, నీకు బండ వచ్చింది కాబట్టి. బండ రాకుంటే కష్టంగా ఉండు.
మళ్ళీ తెచ్చుకోవాల్సి వస్తుందా?
లేదు, ఇంకా రా. పోతుంది. ఏ ఎవరు ఎక్కిపోతే మళ్ళీ ఏంది సామాన్ ఉంటావు? చాలా దేవుడు మన కళ్ళు తెరిచాడు అనుకోవాలి కానీ అవుతాలే నా ఇబ్బంది ఏముంది? ఈ రాంట్లో పోయిన దాంట్లో పడింది, పోయిన దాంట్లో పడింది. ఇక్కడ మారుతుంది, గుర్తుపెట్టినట్టు మారుతుంది. అంటే పోతే తిప్పుతారు. 10 నిమిషాలు కానీ పంపిస్తాం, ఇబ్బంది ఏం లే. 10 నిమిషాలు బట్టి ఇలా అటు ఇటు వేపిస్తాం. మంచి.
ఇక్కడ ఫైనల్గా వచ్చి 660లో ఒక గ్యాప్ పడిందండి. మళ్ళీ 700లో ఒక గ్యాప్ పడిందండి. లాస్ట్ 840 30లో ఏమో లైట్ గ్యాప్ వచ్చిందండి. కానీ మనకు చూపించిన గ్యాపులు మొత్తము 5 గ్యాపులు అండి. మొత్తం 6 అయితే ఒక సన్నదాడండి, అది లెక్కలేక లేదు. మొత్తం 5 గ్యాపులు అండి. 5 గ్యాపుల్లో మాత్రం 3 గ్యాపులు మాత్రమే పడినాయండి. చూడండి, మంచిగా వాటర్ వస్తున్నాయి ఇక్కడ. నాకు తెలిసి దగ్గర దగ్గర 2.5 నుంచి 3 ఇంచుల వరకు వాటర్ రావచ్చండి. ఈ వీడియో పూర్తి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. ఈ వీడియో కంటిన్యూగా చూడండి, వాటర్ ఎలా వస్తాయి ఏమనేది చూడండి. డ్రిల్లింగ్లో మాత్రం మంచిగా వాటర్ వస్తున్నాయి, అది చూడండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి వీడియో మర్చిపోకుండా. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరీ చూడండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయాల్సిందండి. నేను అనుకుంటున్నాను చేస్తారు, ఎందుకంటే మంచిగా వాటర్ వచ్చినాయి, మంచిగా నేను చూసినా కాబట్టి. చూడండి ఎలా అనేది ఈ వీడియో పూర్తిగా చూడండి.
ఏయ్ బోరదా. ఏయ్ లోపల ఒక ప్లాస్టిక్ ఉంటుంది, ప్లాస్టిక్ ఐరన్, దాన్ని ఏరు పోకుండా అడ్డపడుతుంటది. పెట్టి ఏమంటే తగులుకుంటది అట్లా.
ఇప్పుడు 700 అవుతుందండి ఇది డ్రిల్లింగ్ ఆడేది. 600 చిల్లరలో ఒక మంచి గ్యాప్ పడిందండి. ఇక్కడ 300లో లైట్గా పడినాయి, 600లో పడినాయి, మరి 700లో పడినాయని డ్రిల్లర్ అంటున్నాడని. కానీ నాకు మాత్రం చూపించింది ఒక్క 2 గ్యాపులు మాత్రం, అంటే ఓవరాల్గా 3 గ్యాపులు కట్ అయినట్టు చూపించిందండి. చూడండి, మంచి వాటర్ ప్రెషర్ మాత్రం మంచిగా ప్రెషర్ ఉందండి. ఇక్కడ ఏ విధంగా వస్తాయి ఈ నీళ్ళు, ఎన్ని ఇంచులు వాటర్ వస్తాయని మీరు కామెంట్ రూపంలో పెట్టండి. నాకు తెలిసినంతలో 2.5 నుంచి 3 ఇంచుల వరకు రావచ్చండి. డ్రిల్లింగ్లో ఇప్పుడు వస్తున్నవి నీళ్లు చూడండి, మంచిగా వాటర్ పడినాయండి. ఇక్కడ ఉన్న రైతు కనుక మంచిగా హ్యాపీగా ఉన్నాడండి. తొందరలో మోటార్ బిగిస్తానండి. Thanks for watching. Compulsory subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫైనల్గా 848 అడుగులు వేసినామండి. ఎందుకు వేసినామంటే లాస్ట్లో మాత్రం డ్రిల్లింగ్ కాలేదండి. ఎక్కువ యామర్లేకి మట్టి వెళ్తుందండి, అందువల్ల బంద్ చేసినామండి. యామర్ బ్లాక్ అవుతుంది, కానీ మంచిగా వాటర్ వస్తున్నాయి అనేసి ఇంకా లాస్ట్ 848 అడుగులు వేసి బంద్ చేసినామండి. ఇక్కడ మంచిగా వాటర్ పడినాయండి. Thanks అండి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి.